గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఈడీ అధికారులు కవితను అరెస్ట్ చేశారు. ఇక రేపు అరెస్టు చేయబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారినే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉచ్చు బిగుస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా సిబిఐ కేసుల్లో ఛార్జ్షీట్లు దాఖలైనప్పటికీ కూడా మూడు వేలకు పైగా సార్లు విచారణకు హాజరు కాకుండా మినహాయింపు కోరిన నేపథ్యంలో సో ఇలాంటి కేసుల్ని త్వరితగతిన తేల్చే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు. సో ఇప్పుడు kavitha గారి కేసు గురించి కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కొన్నిసార్లు విచారణకు హాజరయ్యారు kavitha గారు. ఒకానొక సందర్భంలో ఢిల్లీలో రాత్రి ఎనిమిది తర్వాత కూడా విచారణ జరిగిన నేపథ్యంలో అప్పుడే అరెస్ట్ చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ అప్పుడు అరెస్టు జరగలేదు. ఆ తర్వాత మరికొన్నిసార్లు నోటీసులు వచ్చాయి, ఆ ఫోన్లు కూడా స్వాధీనపరుచుకున్నారు, చాలా చోట్ల తనిఖీలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా దర్యాప్తు ఎంత వేగంగా జరిగినప్పుడు కూడా kavitha గారి అరెస్టు జరగలేదు. kavitha గారి అరెస్టు ఎందుకు జరగలేదంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి ఈ కేసులో kavitha గారి అరెస్టు జరగలేదని చెప్పి రాజకీయ ప్రత్యర్థులు విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. సో kavitha గారి అరెస్ట్ను రాజకీయ అరెస్టుగా చూశారు చాలామంది కూడా. అంటే అరెస్టు కాకపోవటాన్ని రాజకీయంగా చూస్తున్నారు, అరెస్టు అయిన తర్వాత కూడా రాజకీయ కోణంలోనే చూస్తున్నటువంటి పరిస్థితి ఈ కేసుకు సంబంధించి కనిపిస్తోంది. ఒకసారి ఢిల్లీ లిక్కర్ కేసును పరిశీలిస్తే కనుక ఈ కేసులో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యారు, సంజయ్ సింగ్ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు, తీహార్ జైల్లో ఉన్నారు. బెయిల్ రాకుండా ఇంకా తీహార్ జైల్లోనే ఏడాది కాలం పాటు ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో అంత సీరియస్నెస్ ఉన్నటువంటి ఈ కేసుకు సంబంధించి సౌత్ గ్రూప్ అని ఒకటి ఫామ్ చేసుకుని అందులో కొంతమంది సభ్యులుగా ఉండి దఫాదఫాలుగా చర్చలు జరిపి ఢిల్లీలో మద్యం పాలసీకి సంబంధించి వీళ్ళే కీ రోల్ ప్లే చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి ఫండింగ్ చేసి ఇంత సీరియస్ కేసు, ఇన్ని ఆధారాలు ఉన్న కేసుకు సంబంధించి ఎందుకు అరెస్టు జరగట్లేదు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు ఇచ్చిన సందర్భం కూడా చూసాం. గతంలో కూడా నోటీసులు ఇస్తే మినహాయింపు కోరారు. దాంతోపాటు ఒక మహిళని ఈడీ కార్యాలయానికి పిలిచి విచారించే పరిస్థితి ఉంటుందని ప్రశ్నించారు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళిన పరిస్థితి. రీసెంట్గా మరొకసారి నోటీసులు ఇస్తే ఇతరత్ర పనులు ఉండటం వల్ల ముందే అనుకున్న షెడ్యూల్ ఉన్న కారణంగా నేను రాలేకపోతున్నానని చెప్పారు. సో మీరు రాలేకపోతున్నారు కాబట్టి మేమేం వచ్చామంటూ ఈడీ అధికారులు వాళ్ళ సోదాలు చేశారు. పెద్ద ఎత్తున మూడు నాలుగు గంటలు సోదాలు చేసి సాయంత్రం సమయంలో, అది కూడా శుక్రవారం, ఇది వారాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో చాలా సందర్భాల్లో కూడా ప్రముఖుల్ని అరెస్ట్ చేసేటప్పుడు శుక్రవారమే అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే కోర్టును ఆశ్రయించి బెయిల్ తీసుకొచ్చే ప్రక్రియ శని ఆదివారాల్లో సెలవు ఉంటుంది కాబట్టి అదంత సాధ్యం కాదు. సో ఎక్కువగా ప్రముఖుల అరెస్టులు ఆ రకంగా శుక్రవారమే జరుగుతూ ఉంటాయి. ఈడీ అధికారులు MLC Kavithaను శుక్రవారమే అరెస్ట్ చేశారు, ఢిల్లీకి తీసుకువెళ్తున్నారు. రేపు అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం కనిపిస్తోంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం kavitha గారిని తీహార్కి జైలుకి పంపే అవకాశం అయితే కనిపిస్తోంది. సేమ్ ఇదే ఇలాగే ఈ రకంగానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కూడా ఎన్నో రోజులు పట్టదు, అతి త్వరలోనే. ఎందుకంటే ఈడీ ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎంటర్ అయింది, రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా సిబిఐ ఈడీ ఎంటర్ అవుతాయి. ఈ కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో వేగవంతమవుతుంది. నెక్స్ట్ అరెస్టు కాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్తున్నారు. ఎందుకంటే మోదీ ఎప్పుడైతే ఇక్కడ హైదరాబాద్లో అడుగుపెట్టి రోడ్ షో చేస్తున్నారో, మరోవైపు ఈడీ అధికారులు కూడా MLC kavitha గారిని సోదాలు ఇంట్లో చేసి వెంటనే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మోదీ ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు కోడ్ ఉన్న కారణంగా కొంత ఆలస్యం కావచ్చు, కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఊచలు లెక్కపెట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులు ఇప్పటికే ఆరోపణలు చేస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలిసింది. ముఖ్యంగా మూడు వేలకు పైగా సార్లు ఆయన విచారణకు హాజరు కాకుండా మినహాయింపు పొందిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే నలభైకి పైగా ఛార్జ్షీట్లు నమోదైనటువంటి పరిస్థితి మనం చూస్తుంది. సో అయినప్పటికీ కూడా jagan గారు ఎందుకు అరెస్టు కావట్లేదంటే భారతీయ జనతా పార్టీతో ఆయన సాన్నిహిత్యంగా ఉండటమే, కేంద్ర పెద్దలతో సన్నిహితంగా మెలగటమే. భారతీయ జనతా పార్టీ గతంలో ఏవైతే చట్టాలు తీసుకొచ్చిందో, అటు సభ చట్టసభల్లో అక్కడ కేంద్రంలో లోక్సభలో పార్లమెంట్లో చట్టాలు ప్రవేశపెట్టినప్పుడు ఏదైనా విధానపరమైన నిర్ణయం తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కూడా మద్దతు పలుకుతూ వస్తుంది, సన్నిహితంగా మెలుగుతుంది. కాబట్టి అరెస్ట్ ఇన్ని రోజులు కాలేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. మోదీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చంద్రబాబు గారితో అలాగే పవన్ కళ్యాణ్ గారితో కలిపి ఎన్డీఏ కూటమి అనేది ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. ప్రస్తుతం మారినటువంటి ఈ సామాజిక సమీకరణాల నేపథ్యంలో పూర్తిగా శత్రువు పార్టీగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీని చూసే పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఫలితాల తర్వాత ఇప్పటికిప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతున్న నేపథ్యంలో ఈ కేసు ముందుకు ఒకవేళ పోకపోయి ఉంటే కనుక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఈ కేసు మరింత తీవ్రంగా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చిట్టా అనేది ఒక్కసారిగా మళ్ళీ దుమ్ము దులిపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్టు రంగం సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు అవినాష్ రెడ్డి గారి కేసుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయన కూడా బెయిల్ మీద బయటకు వచ్చి ఈ కేసులో ఉన్నటువంటి సాక్షుల్ని పూర్తిగా భయపెట్టే పరిస్థితికి వచ్చారని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో అవినాష్ రెడ్డి గారి కేసు అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కూడా ఆ ఫైల్ కూడా కదలబోతుంది. ఇప్పటికే ఆయనకి వ్యతిరేకంగా కొన్ని పిటిషన్లు కూడా దాఖలైన పరిస్థితి కనిపిస్తోంది. సో భారతీయ జనతా పార్టీతో ఇన్ని రోజులు కొంత సంబంధాలు మెరుగ్గా ఉండటంతోనే ఆయన అరెస్టు కాలేదు అని పెద్ద ఎత్తున జరిగే చర్చ జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చర్చ జరిగిన నేపథ్యంలో ఇక్కడ kavitha గారి అరెస్టు జరగలేదు అని చెప్పి ఏదైతే ప్రచారం చేశారో దాన్ని తిప్పికొడుతూ kavitha గారి అరెస్ట్ జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధాలు లేవు, పూర్తిగా శత్రువు పార్టీగా ఇటు ఎన్డీఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. సో భవిష్యత్తులో jagan గారికి వ్యతిరేకంగా అంశాలు ప్రబలంగా కలిగేటువంటి అవకాశం ఉందని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేశారు. అతి తొందరలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూలంగా పరిస్థితులు మారబోతున్నాయి. ఆయన కేసులు చాలా వేగంగా కదిలే అవకాశం కనిపిస్తుంది. వీలైనంత త్వరగా ఆ కేసులు కదిలి jagan గారు మళ్ళీ జైలు ఊచలు లెక్క పెట్టక తప్పని పరిస్థితి ఉందని చెప్పి చాలామంది బహిరంగంగానే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా చాలా కాలం పాటు పెండింగ్ ఉన్నటువంటి రాజకీయ ప్రముఖుల కేసులు ఏవైతే ఉన్నాయో, సీరియస్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి చాలా వేగంగా పరిణామాలు మారే అవకాశం కనిపిస్తుంది. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టం ముందు దోషులుగా నిలబడే పరిస్థితి ఉందని చెప్పి రాజకీయ ప్రముఖుల ఎవరైతే కేసులు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళకు సంబంధించిన పరిస్థితులు తీవ్రంగా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ కవిత అరెస్ట్ అయ్యారు, ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఎంత త్వరగా ఈ కేసులన్నీ బయటకు వస్తాయి, ఎంత త్వరగా ఇవన్నీ కూడా మళ్ళీ పెండింగ్ అనే మాట లేకుండా వేగంగా దర్యాప్తు జరిగే పరిస్థితికి వస్తుంది. ఈ వీటన్నిటికి సంబంధించి భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కవిత గారు అయితే అరెస్ట్ అయ్యారు. రేపు కోర్టు ముందుకు హాజరవుతున్నారు. వైద్య పరీక్షల అనంతరం కవిత గారిని తీహార్ జైలుకు పంపబోతున్నారని చెప్పి చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళు ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్నారు సంవత్సర కాలం పాటు. సో కవిత గారు కూడా తీహార్ జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితి అని చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా వెంటనే ఈ కేసులకు సంబంధించి ఒక కొలిక్కి రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు తప్పదని చెప్పి చాలామంది బలంగా కవిత గారి అరెస్ట్ తర్వాత చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఎలా ఉంటుందో. Thank you very much.